నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to Vandana natural kitchen. Today special వచ్చేసి egg pickle అండి, అంటే పచ్చడి. ఎప్పుడు చూసినా ఎగ్ ఆమ్లెట్, ఎగ్ పులుసు ఇవే తింటాం కదా. ఒకసారి ఎగ్ పచ్చడిని ట్రై చేద్దామండి. ఎగ్ అంటే పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఇష్టమే. ఆమ్లెట్ నుంచి మొదలు పెడితే పులుసు దాకా చాలా వెరైటీలు టేస్ట్ చేసి ఉంటారు. మరి మీరు ఎప్పుడైనా కోడిగుడ్డు పచ్చడి తిన్నారా? లేదు అంటే మాత్రం తప్పకుండా ట్రై చేయాల్సిందే. ఎందుకంటే వేడివేడి అన్నంలోకి ఈ పచ్చడిని కొద్దిగా వేసుకొని తింటే ఆ టేస్టే వేరు. ఇక ఒకసారి చేసుకున్నామంటే సుమారు పదిహేను రోజులు ఫ్రిడ్జ్లో అయితే ఫిఫ్టీన్ డేస్, బయట అయితే వారం రోజులు నిల్వ ఉంటుందండి. మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం ఒకసారి అయితే ఈ వీడియో అయితే చూద్దాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఓ గిన్నెలోకి కోడిగుడ్లను తీసుకొని అవి మునిగేంత వరకు వాటర్ పోసి కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కోడిగుడ్లు ఉన్న గిన్నె పెట్టి మీడియం ఫ్లేమ్లో ఎగ్స్ని బాయిల్ చేసి గిన్నెని పక్కన పెట్టుకోవాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే బాయిల్ చేసుకోవాలండి. అలా అయితే ఎగ్ కరెక్ట్గా ఉడుకుతుందండి. ఈలోపు అదే స్టవ్ మీద చిన్న కడాయి పెట్టి ఆవాలు, మెంతులు వేసి లో ఫ్లేమ్లో దోరగా వేయించాలి. ఇవి సరిగ్గా వేగిన తర్వాత, దోరగా అంటే మంచి ఫ్రెగ్నెన్స్ వస్తాయి, మంచి స్మెల్ వస్తుంది చూడండి, చిటపటలాడుతుంది. అలా వేయించాలి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. ఆ లోపు అయితే మనమైతే ఎగ్స్ వాటిపైన ఉండే పొట్టుని తీసేసుకుందామండి. చూడండి, వీడియోలో అన్నీ చాలా ఈజీగా వచ్చేస్తున్నాయి ఎగ్ సెల్స్ కూడా. అవన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. మొత్తం తీసినాక చాకుతో లైట్గా ఘాట్లు పెట్టుకోవాలి. ఎందుకంటే మనం మసాలాలు అనేది కరెక్ట్గా ఆ ఎగ్గులోకి సరిపోతుందండి. లేదంటే కొంచెం సప్ప సప్పగా అనిపిస్తుంది. అలాగే మనం నేను సెవెన్ ఎగ్స్ తీసుకున్నానండి. సిక్స్ ఎగ్సే ఉంది ఆల్రెడీ. ఒక ఎగ్ మా పాప అయితే తినేసిందండి. అలాగే మనం ముందు వేయించుకున్న ఆవాల మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసి మెత్తని పొడిలా చేసి పక్కన ఉంచుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయలని ఒలిచి రెబ్బలపై ఉండే పొట్టు తీసేయాలి. ఇప్పుడు వాటిని మిక్సీ జార్లో లేదా రోట్లో కచ్చపచ్చగా రుబ్బుకోవాలి. ఫిఫ్టీ పర్సెంట్ చాలండి, అలా అయితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. చూస్తున్నారు కదా వీడియోలో, అలానే చేసుకోండి. అలాగే ఇప్పుడు ఒక నిమ్మకాయ తీసుకున్నాం కదా, ఆ నిమ్మకాయ నుండి రసం అయితే తీసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అడుగు మందంగా ఉన్న ప్యాన్ని పెట్టి నూనె పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉడికించి ఘాట్లు పెట్టిన కోడిగుడ్లను వేసి సిమ్లోనే వాటిని లైట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగించాలి. ఎగ్ పర్ఫెక్ట్ వేగిన తర్వాతనే ఓ ప్లేట్లోకి తీసుకోవాలి, లేకుంటే పచ్చడి అనేది పాడైపోతుంది, అంటే ఎగ్గులు అనేది పాడైపోతాయి. అందుకనే ఎగ్గు మాత్రం కరెక్ట్గా వీడియోలో చూపించినట్టుగా పర్ఫెక్ట్గా వేగాలండి. అదే నూనెలో ముందుగా దంచుకున్న వెల్లుల్లి ముద్ద వేసి సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి కూడా వేగి పచ్చివాసన పోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఉప్పు, కారం, పసుపు, ఆవాలు, మెంతుల పొడి వేసి అన్నీ కలిసేలా మిక్స్ చేసుకోవాలి. వెల్లుల్లి కారం మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత ముందే ఫ్రై చేసుకున్న కోడిగుడ్లు వేసి నెమ్మదిగా కలపాలి. వేడిగా ఉంటే ఏమవుతుందంటే పాడైపోతుంది అంటారు కదా, అందుకే మొత్తం టోటల్ చల్లారినాకనే అందులోకి గుడ్లు అయితే కలుపుకోవాలి. చివరగా నిమ్మరసం వేసి గాలి చొరబడని డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఎంతో కమ్మగా ఉండే టేస్ట్ అండ్ స్పైసీ కోడిగుడ్డు పచ్చడి రెడీ. నచ్చితే మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇది అండి ఇవాల్టి మన స్పెషల్. మరిన్ని మన వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.